తండ్రి, నీకు ఒక సలహా, నీ కుటుంబానికి నువ్వు ఒక మోడల్గా ఉండాలి, నీ కుటుంబానికి నువ్వు ఆశీర్వాదంగా ఉండాలి. తల్లి, నీ బిడ్డలకు నువ్వు ఆశీర్వాదంగా ఆదర్శంగా ఉండాలి. నిన్ను బట్టి నీ కుటుంబం రక్షించబడాలి, నిన్ను నిన్ను బట్టి నీ కుటుంబం గర్వించాలి, నిన్ను బట్టి నీ కుటుంబం దీవించబడాలి. అన్ఫార్చునేట్లీ సౌలు వల్ల తన కుటుంబం నష్టపోయింది. సౌలు వల్ల, దేవునికి దూరంగా జీవిస్తున్న తండ్రి వల్ల బిడ్డలు చచ్చిపోవాల్సి వచ్చింది, బిడ్డలు నాశనం కావాల్సి వచ్చింది. ఈరోజు దేవునికి దూరంగా జీవిస్తున్న తల్లి కానీ తండ్రి కానీ ఉన్నట్లయితే వినో, నువ్వు దేవునికి దూరంగా జీవిస్తున్నావు కాబట్టి చే చేతులారా నీ బిడ్డలను నాశనం చేసుకోబోతున్నావు. తండ్రిగా తల్లిగా ఈరోజు నువ్వు నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా దానివల్ల నీ బిడ్డలను నువ్వు కోల్పోబోతున్నావు, పోగొట్టుకోబోతున్నావు. సౌలు తన బిడ్డలందరినీ పోగొట్టుకున్నాడు, ఒక్కరిద్దరిని తప్ప. ఈరోజు ఒకవేళ నువ్వు ఆత్మీయతకు దూరంగా ఉన్నట్లయితే నీ కుటుంబం ప్రమాదంలో ఉంది, నీ బిడ్డల భవిష్యత్తు ప్రమాదంలో ఉంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. చివరికి జరిగింది ఏమిటయ్యా అంటే, దేవుణ్ణి కాదనుకొని కాళ్ళదనుకొని వెళ్ళిపోయిన సౌలు చచ్చిపోయాడండి. దేన్ని కాపాడుకోవాలి దేన్ని కాపాడుకోవాలనుకున్నా చెప్పండి? తన సింహాసనాన్ని కాపాడుకోవాలి అని చెప్పి దావీదును చంపాలని ప్రయత్నం చేసి దేవునికి దూరంగా వెళ్ళిపోయి, అడుగుతున్నా, సింహాసనాన్ని కాపాడుకోగలిగాడా? పరిపాలనను కాపాడుకోగలిగాడా? రాజు అనే స్థానాన్ని కాపాడుకోగలిగాడా? లేదండి, కోల్పోయాడు. ఓ దేవుణ్ణి కాదనుకొని దేన్ని కాపాడుకోవాలనుకుంటున్నావో దాన్ని త్వరలో నువ్వు కోల్పోబోతున్నావు, సందేహం లేదు.